శ్రీమాత్రే నమః. అందరూ నమస్కారం అండి. ఈరోజు మనము ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాలు కూడా తెలుసుకోబోతున్నాము. ధనుసు రాశి వారికి సెప్టెంబర్ ఏడు అనగా ఆదివారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలు కూడా తెలుసుకోబోతున్నాం. అయితే ధనుసు రాశి ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారము మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా. అంటే ప్రేమ పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం లేక లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ కంచి కామాక్షి జ్యోతిష్యాలయం అండి. మన గురుగారి పేరు వచ్చి శివరావు దాస్వామి గారు. మీరు సంప్రదించిన phone number nine seven six four six three double nine six seven. చాలా నమ్మకమైన గురువుగారండి. మన గురువుగారు స్త్రీ పురుష వశీకరణ చేయడంలో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నమ్మకంతో ఫోన్ చేసి చూడండి. హండ్రెడ్ పర్సెంట్ గంటలో పరిష్కారం చూపిస్తారండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక వివరాలకు వస్తే కనుక ఈ రాశి వారి యొక్క మనస్తత్వం కనుక మనం గమనించినట్లయితే అండి, ఈ రాశి వారు డబ్బును బాగా సంపాదించాలని చెప్పి బాగా అనుకుంటూ ఉంటారు. అయితే చిన్న వయసులోనే ఏంటంటే వీరికి ఉన్నటువంటి బరువు బాధ్యతలు అనేవి బాగా ఎక్కువగా ఉండటం వల్ల వీరు అందుకోసము ఎంతగానో కష్టపడుతూ కొన్ని విషయాలు ఏంటంటే మీకు ఏదైనా ఒక నచ్చినటువంటి వస్తువును కానీ నచ్చినటువంటి జీవితాన్ని అంటే ప్రశాంతంగా అనుభవిద్దాము, ఈరోజు ప్రశాంతంగా కాసేపు రెస్ట్ తీసుకుందాము, లేదంటే మనకి ఇష్టమైనటువంటి పనులు చేద్దామని చెప్పి మీ మనసులో అనిపించినా కూడా మీరు చేసుకోలేరనమాట. ఏంటంటే మీపై మీకున్నటువంటి బరువు బాధ్యతల కారణంగా మీ ఇష్టాలు కూడా చంపుకునేటువంటి కొన్ని కఠినమైనటువంటి పరిస్థితులకు ఎదురవుతూ ఉన్నప్పుడు కూడా ఎక్కడా కూడా మీరు ఎక్కడ రిలీజ్ అవ్వకుండా అండి చాలా అంటే చాలా కష్టస్వభావులుగా చెప్పుకోవచ్చు అనమాట. మిమ్మల్ని చూసి నలుగురు కూడా ఆదర్శవంతులుగా, మీరు నలుగురికి కూడా ఆదర్శప్రాయులుగా నిలిచేటువంటి గొప్ప మనస్తత్వం అని చెప్పుకోవచ్చు అనమాట. అయితే మీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది భగవంతుడు తప్పకుండా ఇవ్వబోతున్నాడని చెప్పాలండి. ఎందుకంటే మీరు ఏదైతే కష్టాల నుండి మీకు విముక్తి లభించాలని చెప్పి చాలా రోజుల నుండి భగవంతుని వేడుకుంటున్నారు. ఈ రాశి వారు అనుభవించినటువంటి కష్టాలు మిగతా ఏ రాశి వారు కూడా అనుభవించి ఉండలేరేమో అన్నంతగా ఈ అన్ని కష్టాలను సమస్యలను ఇప్పటి వరకు ఎదుర్కొన్నారు. ఎంత మంచితనంగా ఉన్నప్పుడు కూడా మీ మంచిని కూడా ఆసరాగా తీసుకొని కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని మోసం చేయటం కానీ, లేదంటే మీపై అనవసరంగా నిందలు మోపటం కానీ, మిమ్మల్ని అసలు అంటే నలుగురిలోనూ మీకంటూ ఒక మంచి పొజిషన్ మీకు రానివ్వకుండా చేయటం కానీ, సమాజంలో మీకు వచ్చేటువంటి మంచి పేరు ప్రతిష్టలను మీకు రానివ్వకుండా చేయటం కానీ, ఇటువంటివి చాలామంది ఎక్కడో ఎందుకండి మీ కుటుంబ సభ్యుల్లో, మీ బంధువర్గంలో, మీ సన్నిహితుల్లోనే ఎంతోమంది మీ చుట్టూ ఉన్నటువంటి చీడ పురుగులు మిమ్మల్ని ఎప్పుడు కూడా కిందకి తొక్కాలని చెప్పి చూస్తున్నప్పటికీ మీరు ఎక్కడా కూడా తగ్గకుండా, ఎవరి చేతికి చిక్కకుండా చాలా చక్కగా మీకంటూ ఒక మంచి స్పెషల్ క్రియేటివిటీని మీకు మీరుగా తెచ్చుకొని ఒక మంచి స్టేటస్ను మీకు మీరుగా తెచ్చుకున్నటువంటి గొప్ప మేధావులుగా చెప్పుకోవచ్చు. మంచి తెలివితేటలు ఎక్కువగా ఉన్నాయండి మీకు. తెలివితేటలు ఉండటం వల్లనే, మంచి జ్ఞానం ఉండటం వల్ల ఏంటంటే మీ దగ్గర డబ్బు లేకపోయినా, పరపతి లేకపోయినా, ఏది లేకపోయినా కూడా ఆత్మగౌరవం అనేది నిండుగా ఉండటం వలన ఒకరి కింద తల వంచకుండా, ఒకరిని ఏమాత్రం కూడా బాధ పెట్టకుండా మీకు నచ్చినంతలోనే మీరు తృప్తిగా ఆనందంగా మీ జీవితాన్ని సంతోషంగా అయితే గడుపుతున్నారు. ఎవరు కూడా నష్టాన్ని కష్టాన్ని మిగిల్చకుండా, ఒకరికి ఒకరి బాధ అంటే ఒకరిని బాధ పెట్టి వచ్చినటువంటి సొమ్ము మనకు మా సంతోషం ఉండలేమనేటువంటి మంచి మనస్తత్వాన్ని మీరు కలిగి ఉంటారు. అలాగే ఎవరికైనా అవసరమైతే వారికి అవసరమైనంత ప్రేమను పంచుతారు. అలాగే అవసరానికి సరిపడా ధనం మీ దగ్గర ఉన్నా లేకపోయినా సర్దుతారు. ఇలా ప్రతి ఒక్కడు కూడా ఎందుకు ఎదుటి వ్యక్తులకు ఆదుకునేటువంటి మంచి మనస్తత్వం అయితే మీకు చాలా ఎక్కువ కనిపిస్తుంది. కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా సహాయం చేయరండి. కానీ మీరేంటంటే ఎవరైనా కష్టంలో ఉన్నారని చెప్పి తెలిస్తే మాత్రం వెంటనే వారికి కష్టంలో తోడుగా ఉండాలి కదా. వారు శత్రువైతే మాత్రం ఏంటని చెప్పేసి వారికి ఏదో ఒక విధంగా డబ్బు పరంగా కావచ్చు, లేదంటే మాట సహాయం కావచ్చు, ఇలా ఏదో ఒక విధంగా సహాయం అయితే చేస్తారు. అయితే మీకు రేపటి రోజున చూసుకున్నట్లయితే అంటే గతంలో మిమ్మల్ని కుటుంబ సభ్యుల వల్ల మిమ్మల్ని బాధించినటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అయితే ఆ ఇబ్బందులన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయండి. మీకు అనుకున్నటువంటి పనులన్నీ కూడా చక్కగా రేపటి రోజు జరగబోతున్నాయని చెప్పుకోవాలి. ఇంట్లో కూడా దానికి సంబంధించినటువంటి ఇబ్బందులు కూడా ఎక్కడా కనిపించడం లేదు. ఇక విద్యార్థులు కూడా చాలా మంచి భవిష్యత్తు కనిపిస్తుంది. వ్యాపారస్తులు కూడా మీకున్నటువంటి ఇబ్బందులు తొలగిపోయేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. వ్యాపారం కూడా బాగా నడుస్తుంది. డబ్బు పరంగా కూడా మంచి లాభాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే ఉద్యోగస్తులకు రేపటి రోజున ప్రమోషన్ వచ్చినటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయండి. రేపటి రోజున అన్ని రకాలుగా కూడా ఈ రాశి వారికి లాభదాయకమైన రోజుగా చెప్పుకోవచ్చు. వ్యాపారం వారికి కూడా చాలా చక్కగా రేపటి రోజున మూడు పూలు ఆరు కాయలుగా అయితే ఉండబోతుందని చెప్పొచ్చండి. అలాగే మీరు చేసినటువంటి కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది మీ పై అధికారుల నుండి మీరు పొందబోతున్నారని కూడా చెప్పుకోవచ్చు. అలాగే మీతో ఉన్నటువంటి సహోద్యోగుల వల్ల కూడా మీకు కొంచెం మంచి సహాయం అనేది లభిస్తుంది. అలాగే రేపటి రోజున కుటుంబంలో చూసినట్లయితే మంచి సంతోషమైన వాతావరణం ఏర్పడబోతుంది. అలాగే మీపై ఏదైనా కానీ కుళ్ళు కుతంత్రాలతో చాలా అంటే ఎక్కువగా మీరంటే పడినటువంటి వ్యక్తులు కూడా మీ దగ్గరకు వచ్చి మీకు చేతులు జోడించి మరి కొన్ని సందర్భాల్లో మేము ఇలా మీతో మాట్లాడుకుండవలసింది, మీకు ఇలాంటి అంటే మీకు చెడు తలపెట్టుకుండవలసిందండి, మేము అన్న మాట జారాము, మీ వల్ల కొంచెం ఈరోజు ఒక రూపాయి సంపాదించుకున్నాము అనేది ఇప్పుడు మాకు బాగా తెలిసి వచ్చింది, మేము గతంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టి ఉంటే మమ్మల్ని క్షమించండి అని చెప్పి కొంతమంది వ్యక్తులు కూడా మిమ్మల్ని క్షమాపణతో చక్కగా మీకు మరలా దగ్గర అయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అది బంధువర్గం కావచ్చు, లేదంటే సన్నిహితులు కావచ్చు, లేదంటే చుట్టూ ఉన్నవారు ఎవరైనా కావచ్చండి. గతంలో మీకు ఎవరితో అయినా కానీ విభేదం ఉంటే అటువంటి వ్యక్తులు మరలా మీ ద్వారా బాగుపడి చక్కగా ఒక రూపాయి వాళ్ళకి ఆదాయం అనేది గెయిన్ చేసుకుంటూ చక్కగా వారే మరలా తిరిగి మీ దగ్గరికి వచ్చేసి మీ ద్వారా ఒక రూపాయి మేము సంపాదించుకున్నామని చెప్పి చాలా సంతోషంగా ఆనందంగా మీ దగ్గరకు వచ్చే చేతులు జోడించి మరీ కృతజ్ఞతలు చెప్పుకుంటారు. ఇక అలాగే రేపటి రోజున మీరు చేయవలసినటువంటి పనులు ఏంటంటే అండి, ముఖ్యంగా రేపటి రోజున మీరు దగ్గరలో ఉన్నటువంటి ఎక్కడైనా సరే సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్ళిన తర్వాత చక్కగా స్వామివారికి అభిషేకం చేయించుకున్న తర్వాత మీరు రేపటి రోజున సుబ్రహ్మణ్య స్వామి దగ్గర ఒక దీపం వెలిగించుకొని రండి. స్వామివారికి ఆలయం చుట్టూ ప్రదర్శన చేసి ఇంటికి వచ్చిన తర్వాత చక్కగా ఇంట్లో అందరూ కలిసి ఆలయం నుండి తెచ్చినటువంటి ప్రసాదాన్ని నైవేద్యంగా అందరూ కూడా స్వీకరించండి. అలాగే ఇంట్లో కూడా చక్కగా దీపారాధన చేసుకోండి. ఆవు నెయ్యితో రేపటి రోజున మీరు చక్కగా ఇంట్లో అమ్మవారికి పూజ చేసుకోండి. రేపటి రోజున తెల్లని పుష్పాలతో పూజ చేయండి. అలాగే స్వామివారికి రేపటి రోజున ఏదైనా కానీ తీపి నైవేద్యం పెట్టడానికి ప్రయత్నించండి. లేదంటే రేపటి రోజున మీరు ఏవైనా సరే పండ్లనైనా సరే నైవేద్యంగా పెట్టండి. స్వామివారికి చాలా ఇష్టమైన పదార్థాలను పెట్టండి. అట్లాగే రేపటి రోజున మీరు దగ్గర ఉన్నటువంటి ఎక్కడైనా సరే రే ఈ విధంగా చేయటం వల్ల రేపటి రోజున మీపై ఏర్పడే ప్రతికూలమైన సమయం ఏదైతే ఉంటుందో అది మీ నుండి దూరంగా ఏర్పడుతుంది. అంటే మనం ఏదైనా కానీ గుర్తుపెట్టుకోండి, మనకు ప్రతికూలమైనటువంటి సమయం అంటూ ప్రతిరోజు కూడా ఉంటూనే ఉంటుందండి. అనుకూలమైన సమయం, ప్రతికూలమైన సమయం ఈ రెండు కూడా ఉంటాయి. కాబట్టి ప్రతికూలమైన సమయంలో మనం చేసినటువంటి దైవ పూజ ఏదైతే ఉంటుందో అది మనకు బాగా ఉపయోగపడుతుంది అనమాట. అంటే మన మీద ఏర్పడేటువంటి ఆ చెడు అంతా కూడా పూర్తిగా తొలగిపోవటానికి రేపటి రోజున మనకి ఆస్కారం ఉంటుంది. అలాగే ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది మనకు కూడా ఏర్పడుతుంది. అంటే ఈరోజు భగవంతుడి పూజ చేసుకున్నాం, చక్కగా దైవనామస్మరణ చేసుకున్నాం, చక్కగా గుడికి వెళ్ళొచ్చాం, మనపై ఏదైనా కానీ చెడు అనేది ఏర్పడేటువంటి అవకాశాలు ఉన్నప్పటికీ కూడా అవి మన నుండి దూరంగా వెళ్ళిపోతాయి అనేటువంటి మంచి ధీమా మనలో ఏర్పడుతుంది అనమాట. తద్వారా మనకు ప్రశాంతమైనటువంటి వాతావరణం చేకూరుతుంది. ఈ విధంగా రేపటి రోజున ఈ రాశి వారికి అనుకూలమైన వాతావరణం ఎక్కువ శాతం కనిపిస్తుందండి. అలాగే కుటుంబ సభ్యులతో కలిసి దేవాలయ దర్శనాలు చేసుకుంటారు. అలాగే రేపటి రోజున మీ యొక్క ఆత్మవిశ్వాసం మరింత రెట్టింపయ్యే విధంగా నలుగురిలోనూ మంచి పేరు ప్రతిష్టలు గడిచేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మీరు చేసినటువంటి పనిలో మంచి అభివృద్ధి కనిపిస్తుంది. అలాగే మీకు మంచి ధనలాభాలు కూడా కలిగేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయండి. ఇక అలాగే సంతాన పరంగా, వివాహం పరంగా చర్చలు జరుగుతాయి. అలాగే సంతానానికి సంబంధించిన విషయాలంటే మీ పిల్లలు కానీ లేదంటే ఇప్పుడే సంతానానికి ప్లాన్ చేసేవారు కానీ ఇటువంటివి ఇలా సంతానానికి సంబంధించిన విషయాలు అయితే కొన్ని జరుగుతాయన్నమాట. అలాగే మీ జీవితంలో ఉన్నటువంటి కొన్ని దోషాలు కూడా తొలగిపోవడానికి రేపటి రోజున తప్పకుండా మీరు పేదవారికి ఏదైనా కానీ మీ వంతు సహాయార్థం ఏదైనా వస్తు రూపేణా లేదంటే ధన రూపేణా లేదంటే ఆహారంగా కానీ పేదవాళ్ళకి ఏదైనా కానీ పంచడానికి ప్రయత్నించండి. అలాగే దగ్గరలో ఏదైనా కానీ గోమాత ఉంటే మాత్రం కనుక దగ్గరలో వెళ్ళి చక్కగా వెళ్ళేసి గోమాత దర్శనం చేసుకోండి. అలాగే గోమాతకు సంబంధించినటువంటి ఏవైనా సరే పచ్చి నానబెట్టిన శనగలు ఇవి పెట్టడం వల్ల, ఇటువంటి చేయటం వల్ల కూడా మీకు దానికి సంబంధించినటువంటి ఇబ్బందులు తొలగిపోతాయి అన్నమాట. అలాగే మీపై ఏర్పడిన కొంతమంది వ్యక్తులతో ఉన్నటువంటి కుళ్ళు కుతంత్రాలు ఇవన్నీ కూడా తిరిగి రివర్స్ అయ్యి వారికే బెడ్స్ కొడతాయి. ఇక అలాగే రేపటి రోజున మీ చుట్టూ ఉన్న వారితోటి ఎస్టీ అనే అక్షరాలు ఉన్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే మీకు ఏదైనా దూరమైనటువంటి బంధాలు ఉంటాయో ఆ బంధాలు కూడా తిరిగి మరలా మీ జీవితంలోకి వచ్చినటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఎవరైనా కానీ మీ యొక్క బంధువుల్లోనో లేదంటే మీ కుటుంబ సభ్యుల్లోనో ఇలా ఎవరైనా కానీ బంధుత్వాలను కొంచెం విభేదాల వల్ల దూరం చేసినటువంటి బంధాలు ఏవైనా ఉన్నా కానీ అవి మరలా తిరిగి మీ జీవితంలోకి వచ్చినటువంటి అవకాశాలు అయితే పుష్కలంగా కనిపిస్తున్నాయి. అలాగే రేపటి రోజున ఆకుపచ్చ, నలుపు, పసుపు ఈ రంగులు రేపటి రోజున మీకు అదృష్టపు రంగులుగా చెప్పుకోవచ్చు. అలాగే రేపటి రోజున మీ యొక్క ముఖ్యమైనటువంటి కొంతమంది స్నేహితుల మధ్య కొన్ని సందర్భాల్లో అంటే ఏదైనా కానీ మాట మాట పెరిగి ఏదైనా కానీ వాగ్వాదం చోటు చేసుకునే వ్యవహారాలు కనివస్తాయి. అలాగే కొన్ని సందర్భాలు రేపటి రోజున మాట మాట కలుపుకొని ఇలా మాట్లాడుతున్నప్పుడు కొన్ని ఒడిదుడుకులు ఎదురైనప్పుడు కూడా మరలా తిరిగి ఆ పరిస్థితులు సర్దుకునేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఓవరాల్గా చూసినట్లయితే కనుక అండి ఒక మంచి వాతావరణం అనేది రేపటి రోజున మీ యొక్క కుటుంబంలో కావచ్చు, లేదంటే మీరు పనిచేసే చోట కావచ్చు, చాలా చక్కగా ఉంటుంది. ఇలా అన్ని రంగాల వారికి కూడా రేపటి రోజున అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చండి. కాబట్టి రేపటి రోజున ప్రతికూలమైన సమయం మీ మీద ఏ మాత్రం కూడా మిమ్మల్ని బాధ పెట్టకుండా ఉండాలంటే మాత్రం మీరు చేయవలసినటువంటి పనులు ఏంటంటే కనుక చక్కగా క్రమం తప్పకుండా ఇంట్లో దీపం వెలిగించుకోండి. మరి తెలుస్తాకండి ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాలను. తిరిగి రేపటి మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.